ఇవాల్టి రెసిపీలో చూస్తున్నారు కదండి, ఎంతో మృదువుగా ఉండేటువంటి సాఫ్ట్గా చేసుకునేటువంటి pulkaalu చేస్తున్నానండి. ఒక కప్పు గోధుమ పిండిలో రుచికి తగినటువంటి చిటికుడు సాల్ట్ వేస్తున్నాను. పిండిని అలా తడుపుతూ పొడి పిండిలోని జస్ట్ ఇలాగా ఒకసారి రౌండ్గా కలుపుకోవాలి. ఈ pulkaalu చేసుకునేటప్పుడు పిండి కలుపుకోవడంలోనే ఉంటుందండి. పిండిని మనం కరెక్ట్గా కలుపుకున్నాము అంటే కనుక పుల్కా సాఫ్ట్గా మృదువుగా వస్తుంది. ఇలాగా రౌండ్గా చక్కగా pulkaalu అనేది ఒత్తుకోవాలండి. చూసారు కదండి, ఇలా ఒక్కొక్కటిగా నేను పుల్కాలన్నీ రెడీ చేసేసుకున్నాను. ఇప్పుడు నేను మీకు అన్నీ కలిపి చూపిస్తున్నాను చూడండి, ఎంత మృదువుగా వచ్చినాయి అంటే. హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Misan Vantilluకి స్వాగతం. ఇవాల్టి రెసిపీలో చూస్తున్నారు కదండి, ఎంతో మృదువుగా ఉండేటువంటి సాఫ్ట్గా చేసుకునేటువంటి pulkaalu చేస్తున్నానండి. ఇంకా ఆలస్యం చేయకుండా ఈ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసేసేయాలో చూసేసేయండి. pulkaalu చేసుకుంటకు ఒక కప్పు గోధుమ పిండి, 2 టేబుల్ స్పూన్ల ఆయిల్, ఒక పెద్ద బౌల్ పెట్టుకుని ఇక్కడ నేను ఒక కప్పు గోధుమ పిండి తీసుకుంటాను. ఒక కప్పు గోధుమ పిండిలో రుచికి తగినటువంటి చిటికుడు సాల్ట్ వేస్తున్నాను. సాల్ట్ అనేది కొంచెం చూసుకుని కమ్మగా ఉండాలంటే కనుక సాల్ట్ తక్కువ వేసుకోండి. అలాగే చిటికుడు పంచదార. చాలామంది ఈ రోజుల్లో డయాబెటిక్ పేషెంట్స్ ఉన్నారు, అలాగే డైట్ చేసేవాళ్ళు అందరూ చాలామంది పుల్కాలే ఎక్కువగా ప్రిఫర్ చేస్తున్నారు కదండి. అంటే చపాతీ అయితే కనుక ఆయిల్ వేసుకుని చేసుకుంటాము, పుల్కాకైతే కనుక ఆయిల్ లేకుండా కాల్చుకుంటాం కాబట్టి మనకి పుల్కా ఎక్కువ ప్రిఫర్ చేస్తున్నారు కదా. అదే pulkaalu చేసుకునేటప్పుడు చాలామంది కొంచెం గట్టిగా వస్తున్నాయని చెప్పేసి అంటున్నారు. సో అలాంటి వారికి సాఫ్ట్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చూపిస్తున్నాను. పుల్కా నోట్లో పెట్టుకుంటే దూదిలా ఉంటుందండి, అంత సాఫ్ట్గా ఉంటుంది. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, చన్నీళ్ళే వేస్తున్నానండి. చన్నీళ్ళే వేస్తూ జస్ట్ అలాగా పిండిని తడుపుతున్నాను. ఎక్కువగా ఒకసారే నీళ్ళు అన్నది పోసేయడం లేదు. పిండిని అలా తడుపుతూ పొడి పిండిలోని జస్ట్ ఇలాగా ఒకసారి రౌండ్గా కలుపుకోవాలి. అలా కలుపుకుంటే పిండికి సమానంగా మనం వేసుకున్నటువంటి తడిపినటువంటి వాటర్ పడుతుంది. చూసారు కదా, మరి చపాతీ పిండి అని చెప్పేసి గట్టి కలిపేస్తారు చాలామంది. అలా గట్టిగా కలిపేస్తే కనుక మీకు pulkaalu అనేవి గట్టిగా వస్తాయండి. అలా అని జారుగా కూడా చేసుకోకూడదు. గోధుమ పిండి అనేసరికి జిగుమానం కదా, ఇలా కొంచెం తడితడిగా జిగుమానంతో ఉండాలన్నమాట. ఇలాగా పిండి చూసారా, మీకు విరిపి చూపిస్తాను. చూసారా, జిగుమానంతో కరెక్ట్గా ఉంది. అలా అని జారుగా లేదు, అలా అని గట్టిగా లేదు. చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉంది. అలా అని పెద్దగా అంటుకోవడం లేదు. ఇలా మనం విరిపినప్పుడు జారుగా ఉందనుకోండి, మనకి అంతటికీ కూడా జారు జారుగా ఊడొచ్చేస్తూ ఉంటుంది. ఇలా కలుపుకున్న దాంట్లో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి.
మనం ఏదైతే ఆయిల్ వేసామో ఆ ఆయిల్ ఎక్సెస్ ఆయిల్ అంతా కూడా మనకి కిందలో వదిలేస్తుందండి. పిండి చక్కగా సాఫ్ట్గా మృదువుగా పీల్చుకొని నానుతుంది అనమాట. చూసారు కదా చపాతీ ముద్ద ఎంత సాఫ్ట్గా ఉందో. ఇప్పుడే ఎంత సాఫ్ట్గా ఉందంటే ఒక పావు గంట సేపు నానిన తర్వాత ఇంకా మృదువైపోతుంది. ఈ పుల్కాలు చేసుకునేటప్పుడు పిండి కలుపుకోవడంలోనే ఉంటుందండి. పిండిని మనం కరెక్ట్గా కలుపుకున్నాము అంటే కనుక పుల్కా సాఫ్ట్గా మృదువుగా వస్తుంది. ఎన్ని గంటలు బయట పెట్టేసినా సరే అంతే మృదువుగా వస్తుందండి. చూసారు కదా, ఇప్పుడు దీన్ని ఈ పిండిని పావు గంట సేపు పక్కన పెట్టేసి నానబెట్టుకుందాం. ఇప్పుడు మూత తీసి చూసుకుందామండి. చూడండి, చాలా అంటే చాలా సాఫ్ట్గా మృదువుగా మనకి ఈ పిండి ముద్ద అనేది రెడీ అయింది కదా. పుల్కాకి ఇలా ఉండాలండి, ఇంత మృదువుగా ఉండాలి. చూసారు కదా ఎంత సాఫ్ట్గా ఉందో. ఇలా కలుపుకుంటే పుల్కాలు చాలా అంటే చాలా బాగా వస్తాయి. ఇప్పుడు నేను మీకు పుల్కాలు చేసి చూపిస్తాను. ఇలా ఒక్కొక్కటి కూడా పిండి ముద్దలు తీసుకుని బాల్స్లో చేసేసి పక్కన పెట్టుకోండి. పుల్కాలు చేసుకోవడానికి ఇలాగా ఐరన్ పెన్ అని ఒకటి పెట్టుకోండి. ఐరన్ పెన్ అని పెట్టుకుని ఇది మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి హీట్ చేసుకోండి. ఇలాగా రౌండ్గా చక్కగా పుల్కాలు అనేది ఒత్తుకోవాలండి. లైట్గా పిండి అప్లై చేసుకుంటూ మీకు కావాల్సిన సైజులో ఒత్తుకోండి. చూడండి, ఈ మాత్రం అయితే సరిపోతుంది. ఇప్పుడు పుల్కాల్ని కాల్చేసుకుందాం. కాల్చుకునేటప్పుడు అస్సలు ఆయిల్ అనేది వేయకూడదు. పెనం ఆల్రెడీ హీట్ అయ్యి ఉంది కదా. ఇప్పుడు మంటని హై ఫ్లేమ్లో పెట్టుకుని కొద్దిసేపు కాలనివ్వాలి. కాలినాక వెంటనే ఇలా తిరిగేసేసుకోండి. అలా వెంట వెంటనే తిరిగేస్తూ ఉండాలి. ఆయిల్ మాత్రం ఒక్క చుక్క కూడా అప్లై చేయకూడదు. చూడండి, మంట హై ఫ్లేమ్లోనే ఉండాలి. ఇలా తిరిగేస్తూనే ఉండాలి. మీరు పైన ఇలా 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 అద్దమాకండి. చూడండి పుల్క ఎంత బాగా పొంగుతుందో. డైట్ చేసే వాళ్ళకి ఈ పుల్కాలు చాలా అంటే చాలా బాగా పనిచేస్తాయి. మనం తీసుకునేటువంటి మిశ్రమం కూడా చాలా తక్కువ క్వాంటిటీ తీసుకుంటాం కాబట్టి మీరు డైట్ చేస్తూ ఉన్నట్లయితే కనుక ఈ పుల్కాలు జస్ట్ ఒక 2 తీసుకుని ఎక్కువగా కర్రీ వేసుకుని ప్రోటీన్తో ఉన్నటువంటి కర్రీ వేసుకుంటే మనకి సరిపోతుంది. పుల్కాలన్నిటినీ కూడా తయారు చేసుకుని పక్కన పెట్టుకోవాలి. చూసారు కదండి, ఇలా ఒక్కొక్కటిగా నేను పుల్కాలన్నీ రెడీ చేసేసుకున్నాను. ఇప్పుడు నేను మీకు అన్నీ కలిపి చూపిస్తున్నాను. చూడండి ఎంత మృదువుగా వచ్చినాయి అంటే చూసారా. నేను ఇక్కడ ఎన్ని పుల్కాలు అన్నది కలిపి నేను మీకు చూపిస్తున్నాను. ఎంత సాఫ్ట్గా అస్సలు బ్రేక్ అవ్వడం లేదు. మీకు హార్డ్ వచ్చినాయి అనుకోండి బ్రేక్ అయిపోతాయి. ఇలా మెత్తగా దూదిలా వచ్చినాయి కాబట్టి మీరు ఎలా మడిచినా సరే ఉంటాయి అన్నమాట. నేను ఇలానే అన్ని pulkaalu చేసుకుని ఇలానే గాలిలో పెట్టేశాను. కొంచెం కూడా ఇక్కడ మనకి బ్రేక్ అవ్వడం లేదు అండ్ హార్డ్గా అస్సలు లేవు. చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉన్నాయి. ఇలా చక్కగా మనకి ఆయిల్ లేకుండా మృదువుగా చేసుకునేటువంటి pulkaalu ఈ శ్రావణ మాసంలో అది కూడా ఎక్కువ మంది నాన్ వెజ్ తినరు కదా, అలా కొంతమంది టిఫిన్స్ తినే వాళ్ళు ఉంటారు. సో అలాంటి వాళ్ళకి, డైట్ చేసే వాళ్ళకి, షుగర్ పేషెంట్స్ ఎవ్రీడే నైట్ భోజనం చేయరు. నైట్ టైం అయ్యేసరికి పుల్కాయే ప్రిఫర్ చేస్తారు. పుల్కా లేదు అంటే కనుక జొన్న రొట్టె. సో ఇలాగా pulkaalu సాఫ్ట్గా మృదువుగా చేసుకుంటే చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు కదా ఇంట్లో వాళ్ళు. సో చూసారు కదండి పిండి ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, అలాగే పుల్కా ఎలా తయారు చేసుకోవాలనేది నేను డీటెయిల్గా చెప్పాను. జనరల్గా మీరు అనుకోవచ్చు ఎవరికి రాదు, ఎవరింట్లో చపాతీలు చేసుకోము, ఎవరింట్లో pulkaalu చేసుకోమని చెప్పేసి అనుకోవచ్చు. కాకపోతే ఏంటంటే చేసుకునే విధానంలో చిన్న చిన్న లోపాలు ఉండటం వల్ల ఒక్కొక్కరికి అంత కరెక్ట్గా రావండి. అలాంటి వారి కోసం అని చెప్పేసి ఈరోజు ఈ వీడియో అనేది చేస్తున్నాను. సో మీకు నచ్చిందండి? నచ్చినట్లయితే కనుక మన Misan Vantillu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసేయండి. అలాగే ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే కనుక ఈ రెసిపీని లైక్ చేయండి. Thank you.